మరణాన్ని ఎలాగైనా ఆపాలి అనుకోవడం జీవనాన్ని నిరోధించుకోవడమే అవుతుంది. అలాగే జీవనాన్ని తప్పించుకు తిరుగుదామనుకుంటే అది మరణాన్ని ఆహ్వానించడమే అవుతుంది. జీవితం భారంగా ఇబ్బందిగా మారినప్పుడు చాలామంది తెలిసి కానీ తెలియక కానీ జీవనం నుంచి తప్పించుకు తిరిగే ప్రయత్నం చేస్తారు. అలా చేస్తే అది మృత్యువుకు స్వయంగా ఆహ్వానం అందించడం అవుతుంది. జీవనాన్ని తప్పించుకోవాలంటే మృత్యువును ఆహ్వానించడం కంటే మెరుగైన పద్ధతి ఈ ప్రపంచంలో లేదు. అది మీరు మీకు తెలియకుండానే చేయవచ్చు, తెలిసి తెలిసి ప్రయత్నపూర్వకంగానూ చేయవచ్చు. ఇప్పుడు మన భూమండలంలో మనం చూస్తున్న అనేక విధాలైన సంక్లిష్టమైన రోగాలన్నిటికీ ఒక ముఖ్య కారణం ప్రజలు జీవనాన్ని నిరోధించి తప్పించుకు తిరుగుదామనుకోవడమే. ఆ ప్రయత్నంలో వాళ్ళు మృత్యువుకు ఆహ్వానం పలుకుతున్నారు. దీనికి వాళ్ళ శరీరాలు కూడా సహకరిస్తున్నాయి. అవి మృత్యువును ఆహ్వానించాలన్న మీ కోరికకు కార్యరూపమిస్తున్నాయి. అంతే, మీరు అడుగుతున్నారు, అడిగింది జరుగుతున్నది. మనుషులు జీవనాన్ని తప్పించుకోవాలని ప్రయత్నించడానికి కారణం అది చాలా ప్రమాదకరమైనదని వాళ్ళు భావించడమే. మీరు ఒక విషయం తెలుసుకోవాలి. ఈ భూగోళంలో పూర్తిగా సురక్షితమైన స్థలం శ్మశానం ఒకటే. అక్కడ ఏమీ జరగదు. జీవిస్తున్నంతసేపు మాత్రం భద్రత అనేది ఉండదు. నేను ఇంతకు ముందే ఒకసారి చెప్పాను, మీ రక్షణ కోసం మీరు ఎన్ని భద్రత ఏర్పాట్లైనా చేసుకోండి, రేపు ఉదయానికల్లా మీరు మరణించవచ్చు. ఇది అసంభవం, అసంభావ్యం కాదు. జీవితంలోనే సంపూర్ణమైన భద్రత అనేది ఏదీ ఉండదు. మీరు భద్రత కావాలని ఆరాటపడిన కొద్దీ మీరు మృత్యువు వైపు మళ్ళీ మరణో మరణోన్ముఖులు అవుతారు. మీకు తెలియకుండానే మీరు మృత్యువును కోరుకోవడం ప్రారంభిస్తారు. భారతీయ సంప్రదాయం ఒకటి ఉంది. మీకు ఎక్కడైనా సాధువు కానీ యోగి కానీ కనిపిస్తే మీరు వాళ్ళ ఆశీర్వాదాలు దీవెనలు పొందే అవకాశం వదులుకోరు. చాలాసార్లు చాలామంది నా దగ్గరకు కూడా వస్తూ ఉంటారు. వచ్చి, సద్గురు నాకు మీ ఆశీస్సులు ఇవ్వండి, నాకు ఏమీ జరగకూడదని దీవించండి అంటారు. నిజంగా అదొక దీవెన అవుతుందా? మీకు అన్నీ జరగాలని నేను దీవిస్తాను. జీవనం అనేదంతా మీకు జరగాలి, అనుభూతి కావాలి. మీరు భూమి మీదికి వచ్చింది జీవనాన్ని అనుభవించాలనా లేక ఆ అనుభవాన్ని తప్పించుకు తిరగాలనా? మీకు కావాల్సింది జీవనానుభూతులు తప్పించుకోవడమైతే మీకు ఇన్నర్ ఇంజనీరింగ్ లాంటి సాధనలు అక్కర్లేదు. అంతకంటే మెరుగైన సాధనలు నేను చూ సూచించగలను. రెండు మీటర్ల తాడు చాలు. దాంతో ఇంటి సీలింగ్ నుంచి ఉరి వేసుకుంటే సరిపోతుంది కదా. అదేమంత ఎక్కువ ఖరీదు కూడా ఉండదు. అది సమర్థమైన సాధనమని నా అభిప్రాయం.
జీవన స్థితిలో ఉన్న మనుషులు జీవనం నుంచి తప్పించుకుపోవాలనుకోవడం చాలా నకారాత్మకమైన ధోరణి. మనం సజీవ స్థితిలో ఉండేది చాలా స్వల్పకాలం, మృత స్థితిలోనే చాలా ఎక్కువ కాలం గడుపుతుంటాం. కనుక ఆత్మహత్యతో జీవితం అంతం చేసుకోవడం అనే మార్గం అసలు మార్గమే కాదు. మనస్తత్వ పరంగా జరిగే నాటకాలను జీవనానికి సంబంధించిన అస్తిత్వ విషయాలతో కలిపి పొరబడడం వల్ల ఇలాంటివి జరుగుతాయి. మీరు భద్రత గురించి ఆలోచన ఆరంభించిన క్షణం నుంచి మృత్యువుకు సహకరిస్తారు. ఈ విషయం తెలుసుకోండి. మృత్యువుకు మీ సహకారం అవసరం లేదు. మరణం అత్యంత సమర్థమైంది. నిజానికి మీ సహకారం అవసరమయ్యేది జీవనానికి. మీరు సరిగ్గా గమనించి చూడండి. మీరు జీవనంతో ఏం చేసినా, ఎంత ఎక్కువ చేసినా ఇంకా చేయదగిలినది ఉంటూనే ఉంటుంది. జీవనానికి మీ పూర్తి శ్రద్ధ, మీ ప్రయత్నాలు అవసరం. మృత్యువుకు మీ సాయం అక్కర్లేదు. అది దాని దోవన ఎలాగో జరుగుతుంది. ఆ జరిగేది కూడా పరిపూర్ణమైన సమర్థతతో జరుగుతుంది. అందులో వైఫల్యం అనేది ఉండదు. అందరూ ఉత్తీర్ణులే అవుతారు. చాలామంది తమకేమీ కాకూడదు అని కోరుకుంటారు. కానీ జీవితం మాత్రం ఉత్సాహభరితంగా ఉండాలి. ఇదెలా సాధ్యమవుతుంది? ఇది గెలుపుకు అవకాశమే లేని స్థితి. దీన్ని మీకు మీరుగా సృష్టించుకుంటున్నారు. ఏమవుతుంది మీకు చెప్పండి? మహా అయితే చావు వస్తుంది, అంతే కదా. అంతకంటే మీకు జరగగల ఉపద్రవం ఏదీ ఉండదు. అంతేకాదు, జీవితంలో ఏం జరిగితే అది జరుగుతుంది, జరగనివ్వండి. మీరు ఇక్కడికి పెద్ద పెట్టుబడి ముళ్ళ ఏదైనా పట్టుకొని వచ్చారా? వట్టి చేతులతోనే వచ్చారు. కనుక ఈ జీవితంలో మీరు నష్టపోయేందుకు ఏమీ లేదు. ఎంత సుఖమైన పరిస్థితి చూడండి. ఏమైనా జరగనివ్వండి, మీకు మాత్రం లాభమే వస్తుంది. మరి దేని గురించి మీకు చింత? పది సంవత్సరాల క్రితం మాట. ఆ రోజుల్లో భారతదేశంలో స్టాక్ మార్కెట్ నష్టాల దశలో ఉంది. ముంబైలో కొంతమంది నా దగ్గరికి ఒక ఆయన పట్టుకొచ్చారు. మొదట్లో ఆయన ఆస్తుల విలువ రెండు వందల యాభై మిలియన్లు ఉండేవట. తర్వాత స్టాక్ మార్కెట్లో ఆయనకు బాగా నష్టాలు వచ్చాయట. దాదాపు ఎనిమిది నెలల కాలంలోనే ఆయన ఆస్తుల విలువ తగ్గిపోయి ముప్పై మిలియన్లకు వచ్చిందట. దాంతో ఇప్పుడు ఆ మనిషి హతాశుడై దిగులుతో మునిగిపోయి ఆత్మహత్య చేసుకుందామనుకుంటున్నాడట. ఆయన ఆస్తి ముప్పై మిలియన్లే పాపం. ఇంతటి దుస్థితిలో ఉన్న ఆ మానవుడికి ఏమైనా సహాయం చేయమని ఆయన మిత్రులు ఆయనను నా దగ్గరికి తీసుకుని వచ్చారు.
ఇది నాకు చాలా హాస్యాస్పదంగా అనిపించింది. చాలామంది భారతీయులకు ముప్పై మిలియన్లు ఉండడం అంటే స్వర్గసుఖమే. నీకు స్వర్గం కావాలా, ముప్పై మిలియన్ల ఆస్తి కావాలా అంటే వాళ్ళు ముప్పై మిలియన్లే కోరుకుంటారు. మరి ఈ మనిషి తనకున్నది ముప్పై మిలియన్ల స్వల్పమైన ఆస్తి మాత్రమే అన్న దుఃఖంతో ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. ఇది ఆయన ఒక్కటి పరిస్థితే కాదు, మీరు కూడా ఎప్పుడూ ఇలాంటి స్థితిలోనే ఉంటూ ఉంటారు. కొత్త ఘటనలేవో జరగనివ్వండి, మీరు కనుక నాకేమీ జరగకూడదు అన్న భావనను మీలో ఏర్పరచుకుని కూర్చుంటే ప్రవాహం లేని నిలువ నీరులాగా స్తబ్దులైపోతారు. అలాంటి స్తబ్దత మరణంతో సమానం. జీవనవాహిని ప్రవహిస్తూ ఉండకపోతే, నవోన్మేషమైన అవకాశాలు మీ ముందు ఆవిష్కృతమవుతూ ఉండకపోతే మీరు జీవస్మృతులు బతికి ఉండే మరణించిన వాళ్ళు అయిపోతారు. ఈ కారణం వల్లే వాళ్ళ జీవితాల్లో చెప్పుకోదగ్గ దుర్ఘటనలేవి జరగకుండానే వేలాడేసుకున్న విషాద వదనాలతో వీధుల వెంట తిరిగే వాళ్ళు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళలో చాలామంది జీవితాలు వాళ్ళు ఎప్పుడూ ఊహించినంత సంతోషకరంగానే సాగుతూ ఉంటాయి. భౌతిక సుఖాల విషయంలో మనమందరం మన తాతలు తండ్రుల కంటే ఎంతో మెరుగైన జీవితాలు అనుభవిస్తాం. అయినా వీధుల నిండా ఈ విషాద వదనాలు, ఏడుపు మొహాలు కనిపిస్తూనే ఉంటాయి. దీనికి కారణం వాళ్ళ జీవితంలో జరగకూడని దుర్ఘటనలేవో జరిగి ఉండడం కాదు. దీనికి కారణం వాళ్ళ జీవితంలో ఏర్పడిన స్తబ్దత. నిలువ నీరు లాంటి స్తబ్ద జీవితం గడపడం జీవన మరణం, లివింగ్ death, జీవించే మరణంగా ఉండిపోవడం ఒక అద్భుతమైన అనుభవం అవుతుంది. కానీ సజీవంగా ఉన్నప్పుడు సగం చచ్చిన వారిలా బతకడం అనేది మాత్రం అత్యంత బాధాకరంగా ఉంటుంది. మీరు చక్కగా సజీవంగా ఉన్నారా, ఇంకేం అద్భుతం. లేదు మీరు మృతులైపోయారా అయితే ఇక మీ సంగతి మేం పట్టించుకోం. కానీ భూమి మీద మృతప్రాయులై తిరుగుతూ ఉన్న మనుషుల సంఖ్య బాగా పెరిగిపోయింది. అందుకే ప్రపంచంలో ఇంత దుఃఖము దైన్యము కనిపిస్తున్నాయి. వీళ్ళంతా ఒకప్పుడు పూర్తి జీవకళతో సజీవంగా వెలిగిపోయిన వాళ్ళే. ఇప్పుడు మాత్రం కాటికి కాళ్ళు చాపి ఉన్నారు. కాలం గడిచే కొద్దీ భౌతిక శరీరం కొంత శిథిలమయ్యే మాట నిజమే. అందుకే జీవితంలో మీ అనుభవాలన్నీ శరీరగతము బుద్ధిగతము మాత్రమే అయి ఉంటే కాలగతిలో మీరు క్షీణించి శిథిలం కావడం సహజం. అలా కాకుండా జీవనానికి మౌలికమైన జీవశక్తిని కనుక మీ జీవన అనుభవంలో నింపుకోగలిగితే, జీవ ప్రక్రియల గురించి తెలుసుకోవాల్సిన చర్యలన్నీ సవ్యంగా తీసుకుంటే ఇక మీరు కాలగతిలో కృషించిపోయి శిథిలమవ్వడం ఉండదు. కాలగతిలో మరింత వికాసాన్ని పొందుతారు. కనుక ఈ జీవనం అనే ప్రక్రియను ఎప్పటికప్పుడు ఉత్ప్రేరకం చేసి ఉత్సాహం నింపుతూ ఉండాలి. మరణానికైతే ఆహ్వానము, అభ్యాసము అవసరం లేదు. మీ అండదండలు కావాల్సింది జీవనానికి.